చంచల్గూడ జైలు నుంచి విడుదలైన బన్నీ జూబ్లీ హిల్స్లోని తన నివాసానికి చేరుకున్నారు. తర్వాత మీడియాతో మాట్లాడారు allu arjun. తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. తాను చట్టాన్ని గౌరవించే పౌరుణ్ణి, చట్టానికి కట్టుబడి ఉంటాను. బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలియజేస్తున్నాను. నేను సినిమా చూసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగింది. ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఇరవై సంవత్సరాలుగా థియేటర్కి వెళ్ళి సినిమా చూసుకుంటున్నాను. నా సినిమాలే కాదు, మామయ్య సినిమాలు కూడా చూశా. బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనిది. అభిమానం, ప్రేమతో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను బాగున్నాను, ఎవరూ ఆందోళన చెందవద్దని allu arjun తెలియజేశారు మీడియా ముఖంగా. భావోద్వేగానికి గురయ్యారు allu arjun. తన నివాసానికి చేరుకున్న allu arjunకు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. తన కుమారుడు కుమార్తెని ఎత్తుకుని allu arjun భావోద్వేగానికి గురయ్యారు. సతీమణి స్నేహ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. తల్లిదండ్రి కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. జైలు నుంచి విడుదలైన వెంటనే allu arjun Gita arts కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ న్యాయవాదుల బృందం ఆయనతో చర్చలు జరిపారు. నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాది నిరంజన్ రెడ్డితో allu arjun మాట్లాడారు. బెయిల్ వచ్చినా విడుదల ఆలస్యంపై చర్చించినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత కార్యాలయం నుంచి allu arjun తన నివాసానికి వచ్చారు. అయితే రాత్రంతా కూడా బన్నీ జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఒక రాత్రి జైలు జీవితం గడిపినట్టయింది. బన్నీకి ఫుడ్ ఇచ్చినా కూడా తినేందుకు ఆయన నిరాకరించారట. నేలపైనే అలా పడుకుని ఉన్నారు. రగ్గు దుప్పట్లు కూడా ఇచ్చారట. కానీ allu arjun మాత్రం రాత్రంతా నిద్రపోకుండానే అలాగే ఉన్నారని తెలుస్తోంది. ఎప్పుడు విడుదల చేస్తారని జైలు అధికారులతో మాత్రమే మాట్లాడారట. మిగతా ఎవరితోనూ కూడా అక్కడ మాట్లాడకుండా సైలెంట్గానే ఉన్నారట. చివరకు బన్నీని శనివారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జైలు నుంచి విడుదల చేశారు. జైలు నుంచి నేరుగా గీతార్ట్స్ ఆఫీస్కి వెళ్లారు. అక్కడ సుదీర్ఘ చర్చలు జరిపారు. తండ్రి మామయ్యతో కలిసి బన్నీ సమాలోచనలు చేశారు. ఇక ఆయన లాయర్ నిరంజన్ రెడ్డితో కూడా చాలాసేపు అక్కడ మాట్లాడారు. భవిష్యత్ కార్యాచరణపై మాట్లాడినట్టు తెలుస్తోంది. గీతా ఆర్ట్స్ నుంచి ఇంటికి వెళ్లిన బన్నీ అక్కడ ఫ్యామిలీని చూసి ఎమోషనల్ అయ్యారు. తర్వాత మీడియాతో మాట్లాడారు. కోర్టులో కేసు నడుస్తోంది కాబట్టి నేను ఆ కేసు గురించి ఏమీ మాట్లాడనని, నేను క్షేమంగానే ఉన్నాను, ఆందోళన చెందొద్దంటూ బాధిత కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని బన్నీ తెలియజేశారు. ఇక allu arjun ఉదయం విడుదల కావడంతో సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు ఒక్కొక్కరు కూడా అక్కడికి వస్తున్నారు. పుష్ప సినిమా దర్శకుడు సుకుమార్, అలాగే నిర్మాతలు, ఇక విజయ్ దేవరకొండ, చాలామంది సినీ ప్రముఖులు కూడా ఆయన దగ్గరికి వచ్చి పరామర్శిస్తున్నారు, ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక సినీ ఇండస్ట్రీకి చెందిన చాలామంది కూడా ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. బన్నీ ఇంటి బయటే ఉన్నారు. మొత్తం అందరూ కూడా ఆయన్ని పలకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.